వర్షాలు సకాలంలో కురవాలని కోరుతూ శ్రీ రామకోటి భక్త సమాజ ఆధ్వర్యంలో బుధవారం నాడు ప్రజ్ఞాపూర్లోని పార్థివేశ్వర స్వామి దేవాలయంలో మహాశివునికి పంచామృత అభిషేకాలు, జలాభిషేకాలు ఘనంగా నిర్వహించి ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ మహాశివుని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రతినిధులు తుమ్మ శ్రీనివాస్, ఆరంది రమేష్, మెతుకు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
కాళేశ్వర గంగా తరంగా ఓ జంగమేశ్వర, కరుణించరా మహాకాళేశ్వర, భూది విభూషణ జగదీశ్వర, భూది విభూషణ జగదీశ్వర, సోమప్పనేలేటి సోమేశ్వర, శివశంకర శంభో శివశంకర, మహదేవ శంభో శివశంకర.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.